మాట తప్పిన సీఎం, మాట తప్పిన సీఎం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, రాష్ట్రమని ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. మాట తప్పిన సీఎం, మాట తప్పిన సీఎం, మాట తప్పిన సీఎం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? CITU, CITU, కార్మికుల ఐక్యత.
మాట తప్పిన సీఎం, హామీ ఇచ్చి మాట తప్పిన సీఎం, హామీ ఇచ్చి మాట తప్పిన సీఎం, హామీ ఇచ్చి మాట తప్పిన సీఎం, ఇచ్చిన హామీలు వెంటనే, ఇచ్చిన హామీలు వెంటనే.
వర్గాల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు, వర్గాల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు, వర్గాల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు, వర్గాల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు.
ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత,
వర్కర్ల హెల్పర్ల యూనియన్ ఆధ్వర్యంలో, సిఐటి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక సమ్మె 40 రోజులకు చేరుకుంది. 40 రోజులు చేరుకున్నప్పటికీ సీఎం గారికి కనపడడం లేదా అని మేము ఈరోజు అడుగుతున్నాము. అదేవిధంగా ఆయన అంటే బెదిరింపులకు పాల్పడుతున్నారు. నోటీసులు అంటాడు, టర్మినేట్ లెటర్ అంటాడు. వాళ్ళని ఇండివిజువల్గా ఫోన్లు చేసి అధికారులు భయపడిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. వాళ్ళు అది మీ చేతనైతే అధికారులకి వాళ్ళ యొక్క జీతాలు పెంచడానికి ప్రయత్నం చేయండి, వాళ్ళ యొక్క బాధలు చెప్పడానికి ప్రయత్నం చేయండి. కానీ వాళ్ళని నిరుత్సాహపరిచి ఇండివిజువల్గా ఫోన్లు చేసి బెదిరించి పొద్దు సెంటర్లకు రమ్మని చెప్పి బెదిరిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్రం ఏమైపోతుంది? 40 రోజుల నుంచి మహిళలు రోడ్ల పాలయ్యి రకరకాల నిరసనలు తెలియజేస్తుంటే సీఎంకి కనపడలేం లేదా అని అడుగుతున్నాం. అదేవిధంగా మహిళా మంత్రులు ఉన్నారు మళ్ళీ ఈ వైసీపీలో, మరి వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఇంతమంది లక్షల మంది అంగన్వాడీ టీచర్లు రోడ్లెక్కి వాళ్ళ బాధలు విరమించుకుంటుంటే, వాళ్ళ బాధలు చెప్పుకుంటుంటే కనపడడం లేదా? ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉందా, ఈ ప్రభుత్వం ఉందా, చచ్చిపోయిందా అని చెప్పి మేము ఈరోజు హెచ్చరిస్తున్నాం. కాబట్టి రాబో దినాల్లో కనీసం ఇప్పటికైనా వాళ్ళు ఈ యొక్క ప్రభుత్వము చర్చలకు వచ్చి ఖచ్చితంగా వాళ్ళ యొక్క డిమాండ్లని నెరవేర్చాలని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. లేని పక్షంలో కార్యకర్తలు ఎంతకైనా కానీ తెగిస్తారు.